కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించి అఫిడవిట్లు దాఖలు చేసిన వారిని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నేటి నుంచి క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది. కమిషన్ ముందు దాఖలు చేసిన అంశాలను పరిగణలోకి తీసుకుని వాటి ఆధారంగా జస్టిస్ ఘోష్ ప్రశ్నలు సంధించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, కాళేశ్వరం ఆనకట్టల విచారణపై మరింత సమాచారం ఏంటి?
మేడిగడ్డ సహా అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ విచారణ కమిషన్ నేతృత్వం వహిస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ గత కొన్నాళ్లుగా విచారణ కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఆ ఆనకట్టల నిర్మాణ సమయంలో వివిధ హోదాల్లో పనిచేసిన నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, ఇంజనీర్లతో పాటు ఆర్థిక శాఖ, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నతాధికారులు వీరందరినీ విచారణ చేసింది. నిర్మాణ సంస్థ ప్రతినిధులను కూడా విచారణ చేసింది. ఇతర విశ్రాంత ఇంజనీర్లు ఇతరుల నుంచి కూడా విచారణ చేసి అవసరమైన అన్ని వివరాలు సేకరించింది. ఇంజనీర్లను, అధికారులు, ఇతరులందరినీ కూడా వారి వారి వాదనలను అఫిడవిట్ల రూపంలో దాఖలు చేయాలని కమిషన్ ఆదేశించి అందుకు అనుగుణంగా ఇప్పటివరకు యాభై ఏడు మంది కమిషన్ ముందు అఫిడవిట్లు దాఖలు చేశారు. ఆ అఫిడవిట్లలో పేర్కొన్న అంశాలను జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇప్పటికే నిశితంగా పరిశీలించింది. వాటి ఆధారంగా తదుపరి విచారణ ప్రక్రియను ఇవాళ నుంచి ప్రారంభించనున్నారు. ఈ విచారణ ప్రక్రియలో భాగంగా యాభై ఏడు మంది అఫిడవిట్లు దాఖలు చేసిన యాభై ఏడు మందిని justice P C Ghosh cross examination చేయనున్నారు. ఆ అఫిడవిట్లలో వారు ప్రస్తావించిన అంశాలు, వాటికి సంబంధించిన అదనపు సమాచారం తీసుకోవడంతో పాటు వాటి ఆధారంగా జస్టిస్ పీసీ ఘోష్ వారిని క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. అవసరమైన చోట సాక్ష్యాలు కూడా నమోదు చేస్తారు. ఇందుకు సంబంధించి వాటి నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇవాళ మొదటగా గతంలో నీటిపారుదల శాఖ ఈఎన్సీగా సుదీర్ఘకాలం పనిచేసిన, ఈఎన్సీ జనరల్ గా పనిచేసిన మురళీధర్ ఇవాళ కమిషన్ ముందు హాజరు కానున్నారు. కమిషన్ ఆయనను ప్రశ్నిస్తుంది. ఆయన అఫిడవిట్ లో పేర్కొన్న అంశాలకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణము, డిజైన్ లోపాలతో, డిజైన్ తో పాటు నిర్వహణ, ఇతరత్ర అంశాలతో పాటు ప్రత్యేకించి ప్రాణహిత చేవెళ్ల నుంచి కాళేశ్వరంకు రీఇంజనీరింగ్ మార్చడానికి గల కారణాలు తదితరాలకు సంబంధించిన ఆయన అఫిడవిట్ లో పేర్కొన్న ప్రస్తావించిన అంశాల ఆధారంగా ఈ విచారణ జరిగింది. దీంతో పాటు కొన్ని రోజుల పాటు ఈ విచారణ కొనసాగుతుంది. అవసరాన్ని బట్టి రోజుకు ఒకరు లేదా ఇద్దరిని ఈ అఫిడవిట్ దాఖలు చేసిన వారిని justice P C Ghosh cross examination చేయనున్నారు.
ధన్యవాదాలు రఘువర్ధన్.